నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పరుగులు పెడతా ఉంది. అనేక కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ ఉంది. ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ ఉంది. గత ప్రభుత్వం చేసిన అరాచకాలకి, గత ప్రభుత్వంలో ఉన్న విధ్వంసక పాలనకి, గత ప్రభుత్వ అవినీతి పాలనకి చరమగీతం పాడారు మొన్న ఎన్నికల్లో. అది మర్చిపోయి ఈ రోజున YCP నాయకులు ప్రతి దానికి తగుదునమ్మా అంటూ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎన్డీఏ కూటమి నేతల మీద, నా మీద లేనిపోని దిగజారుడు ప్రచారాలు, అర్థం బర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జొన్నాడలో అక్కడ ప్రెస్ మీట్ పెట్టి జొన్నాడ ర్యాంపులో ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది, అన్నదమ్ములు ఎన్డీఏ కూటమి తరపున దోచుకుంటున్నారని మాట్లాడటం జరిగింది. అసలు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంత మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా. ఈనాడు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత అందరికీ అందుబాటులోకి ఇసుక వచ్చింది. నిర్మాణ రంగం జరుగుతూ ఉంది, కూలీలకి పని కలుగుతూ ఉంది. గత 6 నెలలుగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తెచ్చి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. గతంలో ట్రాక్టర్ 1500 రూపాయలకి ఈనాడు దొరుకుతూ ఉంది. గతంలో 2500, 3000 రూపాయలు పెడితే కానీ ట్రాక్టర్ ఇసుక దొరకని పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈనాడు ఇసుక అందుబాటులోకి తెచ్చి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే లేనిపోని ఉనికి కోసం ఈనాడు ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఉచిత ఇసుక ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి, ఒక పాలసీ తెచ్చినప్పుడు చిన్న చిన్న నిబంధనలు ఉంటాయి. నిన్న కూడా అదే కొంచెం నిబంధనలు పాటించకపోవడం వల్ల అక్కడ కొన్ని చిన్న పొరపాట్లు చేయటం వల్ల అక్కడ చిన్న లోటుపాట్లు కనిపించాయి. దాన్ని మా దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరిచేయడం జరుగుతుంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో బురద జల్లటమే కార్యక్రమం కింద, ఇక్కడ అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారి అవినీతి గురించి నేను సరిపోను, నేను ఆయనకి నేను సాటి రాను. ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్, PhD చేశారనుకోవాలి. ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమంలో ఏది అవినీతి జరిగినా ఆయనే ఆద్యుడు. అటువంటి ఆయన నిన్న రోజున నా మీద ఏదో కోట్లాది రూపాయలు లేదా లక్షలాది రూపాయలు ఏదో ఈ యొక్క ఉచిత ఇసుక పేరుతో ఈనాడు అక్కడ పేద ప్రజలకు అందుతూ ఉంది, ఇట్లా పట్టుకెళ్తున్నారు, ప్రజలందరికీ అందుతూ ఉంది. ఎవరైనా అవసరమైతే లారీకి లోడ్ చేసుకుని దూర ప్రాంతాలు కూడా పట్టుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడు ఆయన. మందు తాగి మాట్లాడుతున్నారు, లేకపోతే మందు తాగి ఉన్నారని. అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అసలు ఆయన సంస్కారానికి, అసలు ఆయన వ్యవహార శైలికి అది నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు జొన్నాడలో సెల్ఫీ తీసుకున్నారు, వాస్తవం. అది అక్రమ నిల్వలు ఉన్నాయి అక్కడ, అక్రమ కొండల్లా పేరు పోయిన గుట్టలు చూసి సెల్ఫీ తీసుకున్నారు. ఈనాడు మీరు తీసుకున్న సెల్ఫీ ఏమిటిది? ఎవరో ప్రజలు పట్టుకెళ్ళడానికి పట్టుకున్నటువంటి చిన్నపాటి గుట్టలు. ఏదైనా ప్రజలకు అందుబాటులో తేవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి బురద జల్లుకుని ఏదో పబ్బం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అది సరికాదు. వాటి విషయంలో ఇక్కడికైనా అది ఆలోచించుకోమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.